ఆంధ్రప్రదేశ్కి జరగబోయే శాసనసభ ఎన్నికల నామినేషన్ పత్రాలకు సంబంధించి వాళ్ళు ఆయా పార్టీల వాళ్ళు సమర్పించిన అఫిడవిట్లకు సంబంధించి ఒక పార్టీ మరొక పార్టీ మీద కొన్ని చోట్ల ఫిర్యాదులు చేసుకుంటూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా నెల్లూరు నుంచి సిటీ నుంచి పోటీ చేస్తున్నటువంటి మాజీ మంత్రి నారాయణ గారి ఎపిసోడ్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తూ ఉంది. నారాయణ తన సంతానం విషయాన్ని దాచిపెట్టారు, తనకు 2 వివాహాలు అన్న విషయాన్ని కూడా దాచిపెట్టారు. అన్ని ఆధారాలు సేకరించాం, ఇక ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఆయన నామినేషన్ తిరస్కరించమని చెప్పి గట్టిగా అడగాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు. దానికి కారణం ఏంటి అంటే మాజీ మంత్రి నారాయణ గారికి అందరికీ తెలిసిన వాస్తవమే ఇద్దరు భార్యలు అని. అండ్ రెండో భార్య ఇందిరా గారి కుమార్తె షరిణి అని ఉంటుంది. గంటా శ్రీనివాసరావు గారి కూడా కొడుకు కుమారుడు రవితేజ పెళ్లి చేసుకున్నారు కదా. అంటే నారాయణ గారి రెండో భార్య ఇందిరా గారి కుమార్తెనే గంటా శ్రీనివాసరావు వాళ్ళ కొడుకు పెళ్లి చేసుకున్నది శారిని రవితేజ. ఆ ఓపెన్ ఫ్యాక్టే. ఈవెన్ 2014 ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు అయితే నారాయణ గారు స్పష్టంగా చెప్పారు భార్య రమాదేవి అని. అండ్ శారిని నిశాంత్ అనుకుంటా ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయారు కదా నారాయణ గారి కొడుకు, వాళ్ళిద్దరూ డిపెండెంట్లని. 2019 వచ్చేసరికి కేవలం రమాదేవి అని భార్యను చూపెట్టారు, మిగతా పిల్లలను చూపెట్టలే. 24 వచ్చేసరికి కూడా రమాదేవి అని చెప్పి భార్యను చూపెట్టారు కానీ పిల్లల్ని చూపెట్టలేదు అని. అండ్ ఇద్దరు భార్యలు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు అని చెప్పి ఇప్పుడు శారిని అని చెప్పి ఆమె పాస్పోర్ట్ చూసినా వాళ్ళ తండ్రి గారి పేరు నారాయణ అని ఉంటుంది, ఇందిరా గారి పాస్పోర్ట్ చూసినా భర్త నారాయణ అని ఉంటుంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో అయినా నారాయణ ఎడ్యుకేషన్లో డైరెక్టర్గా ఉన్నటువంటి ఇందిరా అయినా ఏ విధంగా చూసినా కూడా 3 దశాబ్దాల నుంచి వాళ్ళిద్దరు భార్యాభర్తలు. నారాయణ గారి కుమార్తె శారిని ఇప్పుడు ఎన్నికల్లో నిబంధనలు ఉల్లంఘించినట్లు అవుతుంది, ఎక్కడ పోటీ చేసాక అనర్హులు అవుతారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అంతా దాచిపెట్టారు అని చెప్పి వైసీపీ అయితే ఫిర్యాదుకు సిద్ధపడింది. మొత్తం వివరాలు దాచిపెట్టారని మొత్తం డేటా అంతా తీసుకొని ఎలక్షన్ కమిషన్కి అయితే ఇస్తూ ఉన్నారు. వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఈవెన్ నెల్లూరు వైసీపీ వాళ్ళు అయితే నారాయణ మాస్టారు ఎవరీమె అని చెప్పి వాళ్ళ రెండో భార్య గారి ఫోటోలు కనుక చూపించుకుంటూ, మరి వాళ్ళు ఏమంటున్నారంటే ఇన్ కేసు ఒకవేళ విడాకులు ఇచ్చారా, ఇస్తే మరి ఆ ఆధారాలు ఎక్కడున్నాయి అని. అపార్ట్ ఫ్రమ్ ఆల్ this, ఈ రాజకీయ నాయకులు ఇంత ఓపెన్గా అన్ని అబద్ధాలే చెబుతుంటారు. చివరికి ప్రమాణపూర్వకంగా ఇచ్చే అఫిడవిట్లో కూడా అన్ని అబద్ధాలే. అయినా వ్యవస్థలు చాలా సైలెంట్గానే ఉంటాయి.
ఆ వ్యవస్థలు ఎక్కడైనా ఏమైనా కనుక యాక్షన్ తీసుకోవాలి అని అంటే దేశంలో బలంగా ఉన్న పార్టీలు, దేశాన్ని పాలిస్తున్న పార్టీలు, దేశంలో అధికారంలోకి రాబోయే అంచనా ఉంది అనే పార్టీలు, అటువంటి వాళ్ళు వీళ్ళకి చెబుతూ పోవాలి. వ్యవస్థలు అంతే, నాయకులు అంతే, దొందు దొందే అన్నట్లే. మరి నారాయణ గారికి ఇద్దరు భార్యలు అనే విషయాన్ని కనుక మెన్షన్ చేయకుండా అఫిడవిట్ ఇస్తే లోకం మొత్తానికి తెలిసిందే కదా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నట్లు రెండో భార్య అని తెలుసు, ఇందిరా భర్త నారాయణ అని తెలుసు, వాళ్ళకు పుట్టిన కూతురు శరణి అని తెలుసు, వాళ్ళ తండ్రి నారాయణ అని చెప్పి ఆ పాస్పోర్ట్ అన్నిట్లోనూ ఉండే విషయాలు తెలుసు, వాళ్ళిద్దరే ఆమెనే ప్రధానంగా నారాయణ ఇన్స్టిట్యూషన్ చూసుకుంటున్నది అని తెలుసు. అయినా కూడా వాళ్ళ పేర్లేమీ రాయకుండానే కానీ అఫిడవిట్ వేసేస్తారు. ఆయన ఇంకా అది మరి ప్రమాణపూర్వకంగా. ఏం వ్యవస్థలు ఏమో.